Build Amaravati, save Andhra Pradesh. ఇవాళ ఇక్కడ యాగం చేస్తున్నారండి, హోమం పెట్టారు. ఇవాళ amaravati కోసం రైతులు ఎన్నో హోమాలు చేసాము, అన్ని రకాలుగా కూడా సక్సెస్ అయినాయి. ఎన్ని హోమాలు చేసినా మేము అన్నీ అనుకూలంగానే, మేము దేనికోసం అయితే హోమం చేసామో అలాగే సక్సెస్ అయినాయి అన్నీ. అట్లాగే ఈ హోమం కూడా amaravati పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో చేస్తున్నాము. చక్కగా జరగాలని హోమాలు. మరి చంద్రబాబు గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, గట్టిగా amaravati ఎక్కడే ఉండాలి, amaravati నుంచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది కాబట్టి amaravati కూడా డెవలప్ అవ్వాలని చెప్పి మేము గట్టిగా వాళ్ళు రాజశ్యామల యాగం చేస్తున్నారు. మరి ఎన్నోసార్లు ఎంతోమంది చేశారు. మనసులో అంత దురుద్దేశం పెట్టుకొని రాష్ట్రం నాశనం అయిపోవాలని చేసేవాళ్ళు అట్టాగే నాశనం అయిపోతారు. ఈసారి అయితే నిజంగా నాశనం అయిపోయి ఇళ్లల్లో కూర్చోవాలి. జనాన్ని ఎంత నాశనం చేయాలనుకున్నారో, రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రాన్ని ఎంత నాశనం చేయాలనుకున్న వాళ్ళు ఎన్ని యాగాలు చేసినా వాళ్ళు నాశనం ఇళ్లల్లోనే కూర్చుంటారు. మేమైతే అట్ట కాదు, మనస్ఫూర్తిగా చేస్తున్నాం యాగం. కాబట్టి చంద్రబాబు గారు తప్పకుండా ముఖ్యమంత్రి అవ్వాలి, ఇక్కడ డెవలప్ అవ్వాలి. ఇదని కాదు, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలంటే తప్పకుండా amaravati అనేది ఒకటి ఉండాలి. ఇదంతా చూపించి డెవలప్ చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు కూడా మేము రేపు మెజార్టీ, మంచి మెజార్టీతో గెలవటం కాదు, అఖండమైన భారీ మెజార్టీతో భారీ సీట్లతో కూటమి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యాగం పెట్టాము. అది జరిగిద్దని మేము కోరుకుంటున్నామండి. Build Amaravati, save Andhra Pradesh.